ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరి ఈ మాటలు వింటున్న మీ అందరికీ ప్రభు ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామం మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక శుభవార్త చెప్పాలని మరి మన ప్రాంతానికి మరి మేమంతా కలిసి వచ్చాము. ఏంటో శుభవార్త అంటే, మరి దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును రక్షింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను అని బైబిల్ చెప్తుందండి. అవునండి, యేసు ప్రభు వారు అనగా దేవుడు ఈ లోకముని లోకములను మనందరిని ఎంతో ప్రేమించాడు. లోకమంటే మట్టి కాదే, లోకమంటే మనుషులే అని కవి గారు చెప్పినట్లు దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడంటే లోకంలో ఉన్న మనుషులమైన మనందరిని దేవుడు ఎంతో ప్రేమించాడు. బైబిల్ ఎలా చెప్తుంది, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని బైబిల్ చెప్తుంది. అవునండి, దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున మనల్ని చేసుకున్నాడు. ఎందుకు చేసుకున్నాడంటే దేవుడు ఏ పరలోకనైతే నివాసం చేస్తున్నాడో ఆ పరలోకములో మనను కూడా మనల్ని కూడా ఆయనతో పాటు యుగ యుగాలు కూడా నివసింప చెయ్యాలని. అయితే పరలోకము పరిశుద్ధమైనది, దేవుడు పరిశుద్ధుడు కనుక ఆ పరలోకం కూడా ఎంతో పరిశుద్ధమైనది. పరిశుద్ధమైన ఆ పరలోకములో మరి పాపము చేసిన వ్యక్తులు వెళ్ళి అక్కడ నివాసం చేయడానికి అవ్వదు. ఎందుకంటే మనం కొత్తగా పరుపు కొనుక్కున్నాం అనుకోండి, ఆ పరుపు మీదకి మన కొడుకు మనవడు కాళ్ళ నిండా బండ చేసుకుని పరిగెత్తుకుని వచ్చేస్తుంది. మనం అంటే ఆగాగు, ముందు ఆ బురద కడిగేసుకుని తర్వాత పరుపు మీద కూర్చో, కారణం ఏంటంటే ఇది కొత్తదిరా అంటాం. అలాగే దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. కారణం ఏంటంటే మనము దేవునికి పిల్లలమే అయినా సరే పాపము అనే బురద మనలో ఉండటాన్ని బట్టి ఆ పరిశుద్ధమైన పరలోకమునకి మనం వెళ్ళే ఆ భాగ్యాన్ని కోల్పోతున్నాము. అందుకనే ఆ యొక్క పాపాన్ని మనిషి పోగొట్టుకోవాలని శతవిధాలా ప్రయత్నం చేస్తున్నాడు. మంచి పనులు చేస్తూ ఉంటాడు, నీతి కార్యాలు చేస్తూ ఉంటాడు. అయితే దేవుని బిడ్డలారా, మనం చేసే మంచి పనులు, మనం చేసే నీతి కార్యాలు మనకు మంచి పేరు తెస్తాయండి. అలాగే మనకి ఎన్నో మేలులు జరుగుతాయి. కానీ మనం చేసే మంచి పనుల ద్వారా, నీతి కార్యాల ద్వారా మనలో పాపం పోవడానికి అవకాశం లేదు. అలాగే మన పాపం పోవాలంటే ఒకే ఒక మార్గము యేసు ప్రభు చెప్పారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవ్వరు పరలోకానికి అనగా తండ్రి దగ్గర చేరలేరని. కారణం ఏంటంటే యేసు ప్రభు వారు ఈ లోకానికి మరి కన్య మరియు గర్భం ద్వారా వచ్చారు. ఆయన పుట్టుకలో పాపం లేదు, పరిశుద్ధుడిగా పుట్టాడు. ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో జీవించాడు. ఆయన ఎక్కడ ఎప్పుడు ఎలాగో పాపం చేయలేదు. పాపం లేకుండా పుట్టాడు, పాపం చేయకుండా జీవించాడు. కనుక ఆయన పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధుడు కనుక ఆయన రక్తం కూడా పరిశుద్ధమైంది. ఒక మనిషి పాపం పోవాలంటే మనిషి రక్తం చిందించాలి. అది పాపం లేని వ్యక్తి రక్తం చిందించాలి. ఆ పాపం లేని వ్యక్తి ఎవరు కాదు, యేసు ప్రభు. ఆ యేసు ప్రభు రెండు వేల సంవత్సరాల క్రితము ఈ లోకానికి వచ్చి సర్వ మానవాళి పాప విమోచ సర్వ మానవాళి పాప విమోచన కొరకు సిలువలో తన రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు, సమాధి చేయబడి మరి మూడో రోజున సమాధిని గెలిచి మృత్యుంజయుడై లేచి పరలోకం చేర్చబడ్డాడు. ఎవరైతే యేసు ప్రభుని దేవుడిగా అంగీకరించి, ప్రభువా నేను పాపిని, నా పాపాలు క్షమించండి అని ఎవరైతే యేసు ప్రభు దగ్గర ఆయన దేవుడిగా అంగీకరించి యేసు ప్రభు దగ్గర వారి పాపాలు ఒప్పుకుంటారు, వారిని యేసు ప్రభు వారు తన రక్తం చేత కడుగుతారు, పరిశుద్ధులుగా మారుస్తారు. మనలో పాపం పోతుంది యేసు రక్తం ద్వారా. అయితే ఎప్పుడైతే మనలో పాపం యేసు రక్తం ద్వారా మనం పోగొట్టుకోవడం అనేది పోతుందో అప్పుడు మనకు మనశ్శాంతి వస్తుంది, నెమ్మది వస్తుంది, సంతోషం వస్తుంది. ఈ లోకంలో జీవించినంత కాలము సంతోషంగా జీవిస్తాము. ఈ లోకాన్ని విడిచిపెడితే మనం పరలోకం చేరతాము. మనలో ఉన్న పాపం మనకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది. అదే పాపము పరలోకం వెళ్లకుండా నరకానికి వెళ్ళిపోవడానికి కారణమైపోతుంది. ఆ ప్రమాదకరమైన స్థలంలోకి నరకానికి వెళ్ళకూడదని యేసు ప్రభు మనిషికి లోకానికి వచ్చాడు. అందరి పాపముల కొరకు సిలువలో రక్తం కార్చాడు. ఆ రక్తం సిద్ధంగా ఉంది కనుక దేవుని బిడ్డలారా, యేసు ప్రభుని మీ దేవుడిగా, మీ రక్షకుడిగా మీరు అంగీకరించండి. యేసు ప్రభు ద్వారా వచ్చే రక్షణ పొందండి. మరి మీరు మీరు అడగొచ్చు, మీరు ఏం చేయాలి పాస్టర్ గారు అంటే ఏమీ లేదండి. ఎక్కడైతే మీరు ఉన్నారు, ప్రభువా మీరు ఆ నా పాపముల కొరకు చనిపోయారని నమ్ముతున్నాను, మీ రక్తం చేత నా పాపం కడుగుతారని నేను నమ్ముతున్నాను, నా దేవుడిగా నేను మిమ్మల్ని అంగీకరిస్తాను చిన్న ప్రార్థన చేసుకుంటే చాలు. మీరు చేసే చిన్న ప్రార్థన పెద్ద పాపం నుంచి విడుదల కలిగిస్తుంది, నెమ్మది సంతోషాన్ని ఇస్తుంది, పరలోకం చేరే భాగ్యం ఇస్తుంది. కనుక మీ అందరూ ప్రభు నామంలో అట్టి రక్షణ పొందుదురు గాక. దేవుని బిడ్డలారా, మీ అందరి క్షేమం కొరకు చిన్న ప్రార్థన చేస్తాము. స్తోత్రం ప్రభు, మా ప్రాంత ప్రజలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. వీరు చేసే వ్యాపారాలు, వ్యవసాయాలు, ఉద్యోగాల సమస్యను దీవించి వీరందరూ కూడా మీరే నిజ రక్షకుడు దేవుడు అని తెలుసుకొని మిమ్మల్ని వారి సొంత రక్షకుడుగా దేవుడిగా అంగీకరించి రక్షింపబడే కృప ఇచ్చామని మా ప్రభు రక్షకుడైన క్రీస్తు నామములో అడిగి మిక్కిలి వినయంతో బ్రతిమాలుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. బోలో యేసుక్రీస్తు మహారాజుకే, రాజుల రాజుకే.